అందరికీ నమస్కారం. ఇవాళ ఫుల్ వీడియో మీ అందరి కోసం. ఏపీలోని ఆ జిల్లాలలో 5,065 మందికి పింఛన్లు కట్. వీడియో మొత్తం అయితే చూసేయండి.
తీసేసారు. మళ్ళీ ఇప్పుడు అప్లై కోసం వచ్చినాను. అది కాలు కూడా అప్పటికి కూడా 3 ఇంచులు తక్కువ సార్. అది అప్పుడు కాలు 3 ఇంచులు తక్కువ ఉన్నాయి అనమాట. కన్నీళ్ళు ఉన్నాయి సార్. ఇన్ఫెక్షన్ అయింది, ఇది తీసేయాల్సి వస్తుంది సార్ అన్నా కూడా వాళ్ళు ఎంక్వైరీలో తీసేశారు సార్. అట్లా ఎల్లుండి తీసేస్తారు సార్ అన్నా కూడా తీసేశారు.
రా రా రా.
అది కాలు కూడా అప్పటికి కూడా 3 ఇంచులు తక్కువ సార్. అది అప్పుడు కాలు 3 ఇంచులు తక్కువ సార్. నా పేరు వచ్చేసి ఉడా అశోక్ కుమార్. మాది సాతానవారి గ్రామము, వింజమూరు మండలము. నాది 2015 డిజేబుల్డ్ సర్టిఫికేట్ సదరము ఒరిజినల్ ఉంది. కానీ ఎంక్వైరీలో మాత్రము ఇది సదరం సర్టిఫికేట్ కరెక్ట్ కాదు అన్నట్టు నాకు కాలు ఇబ్బందిగా ఉన్నా కానీ తీసేశారు. నేను తిరిగి మరలా పునరుద్ధరించుకోవడానికి ఎంపీడీఓ ఆఫీస్ గారికి వచ్చి వినతి పత్రం అందించి ఉన్నాను సార్. కాలు వచ్చేసి నాకు యాక్సిడెంట్లో పోయింది సార్. అది ఒరిజినల్ నాది డిజేబుల్డ్ సర్టిఫికేట్ వచ్చేసి 2015 సదరం సర్టిఫికేటు. ఎటువంటి ప్రలోభాలు లేకుండా నేను తెచ్చుకున్న సర్టిఫికేట్ అయినా కానీ వాళ్ళు చూసి 59% నాకు డిజేబిలిటీ ఉంది సార్. అయినా కానీ వాళ్ళు నాకు కరెక్ట్ కాదని చెప్పేసి పింఛను తీసివేశారు సార్. సెప్టెంబర్ నుంచి మీకు పింఛను రాదు, తాత్కాలికమైన వైకల్యం అని చెప్పేసి సర్టిఫికేట్ ఇచ్చేసి పింఛను రాదని చెప్పి చెప్పడం వలన మేము ఎంపీడీఓ గారి కాడికి వచ్చి గౌరవనీయులు వాళ్ళకి మేము మా పింఛను మళ్ళీ పునరుద్ధరించుకోవాల్సిందిగా సార్ని వేడుకొని చెప్పేసి ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి మా లాంటి దివ్యాంగులను ఇబ్బంది పెట్టకుండా మాకు పింఛను మళ్ళీ పునరుద్ధరించజేయవలసిందిగా అందరినీ వేడుకుంటున్నాను.
చూసారు కదండి, వీడియో నచ్చినట్టయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటా. ఇలాంటి వారికి న్యాయం జరగాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ thank you so much అండి.